హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉంటాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ బిజినెస్ కానీ జాబ్ గురించి మీ కెరీర్ అండి ఏదైనా సరే, మ్యారేజ్ మ్యాచెస్ అయినా ఏ ఏ క్వశ్చన్ ఏదైనా అవ్వచ్చండి. మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము కూడా అది కూడా రీడింగ్ అనేది చూడడం అయితే జరుగుతుంది అనమాట. వాటిలో మీకు ఏమొస్తుంది అనేది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి అనేది మీకు చెప్తానమాట. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఈ కార్డ్ రీడింగ్ అనేది చూద్దామండి. ఫస్ట్ అయితే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఈరోజు ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాము. వాళ్ళు మీ గురించి ఎలాగా ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు తీద్దాం అనుకుంటున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, ఏం మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, వాళ్ళు నిద్రపోయే ముందు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి చూసే వ్యూవర్స్ గురించి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Universe, angels, gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం థింకింగ్ చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. వాళ్ళు నిద్రపోయే ముందు అంటే వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉంటాయి యూనివర్స్, వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Universe and angels, gratitude, gratitude, gratitude. చూద్దామండి లేట్ నైట్ థాట్స్లో ఏమొస్తుంది అనేది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటి అసలు. త్రీ ఆఫ్ కప్స్ అండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్. నేను కార్డ్స్ అన్ని పెట్టినాక చెప్తానండి. Page of pentacle. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, పేజ్ ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, Two of wands, page of swords, Six of wands అండి, త్రీ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Queen of swords, the మె the magician అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఇక్కడ వచ్చేసి టూ ఆఫ్ కప్స్ అనమాట. టూ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Knight of wands, knight of wands. చూసే వ్యూవర్స్ యొక్క సెవెన్ ఆఫ్ సోర్డ్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The fool card. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ సోర్డ్స్ అండి. Nine of swords. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? Four of four of pentacle. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Knight of swords. Bottom of the deck అండి. Four of four of swords అని వస్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. The hanged man. ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ అని వస్తుందండి. చూద్దాము ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారన్నమాట. చాలా అంటే చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు మీ గురించి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఆలోచనలు మీ పర్సన్ నిద్రపోయే ముందు వాళ్ళు ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తున్నారు, ఓవర్ ఎమోషనల్ కూడా అవుతున్నారు అనమాట. మీ గురించి తలుచుకొని బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కొంతమంది అంటే మీకు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం వల్ల వాళ్ళ ఫీలింగ్స్ కూడా మీతో షేర్ చేసుకోలేకపోవడం వల్ల కూడా వాళ్ళు చాలామంది చాలా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఒకళ్ళ మనసులో ఒకళ్ళ ఇష్టం ఉన్నా కూడా బయట చెప్పుకోలేక కొంతమంది సిచ్యువేషన్ అయితే అలా కనిపిస్తుంది. కొంతమంది అయితే విడిపోయిన సెపరేషన్ అయ్యారు కాబట్టి అంటే మీకు చేసిన చీటింగ్ మోసం ఏదైతే ఉందో దాన్ని గుర్తు చేసుకొని బాధపడుతున్నారు కొంతమంది. మీ గురించి ఆలోచనలు అయితే వాళ్ళకి వస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది. మిమ్మల్ని ఫాస్ట్ వాళ్ళు ఎట్లా చీటింగ్ చేశారు అవి గుర్తు చేసుకొని బాధపడుతున్నారు కొంతమంది. కొంతమంది మాత్రం వాళ్ళ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేక బాధపడుతున్నారు అనమాట. మీరంటే సోల్గా మీరు చాలా వాళ్ళకి సోల్ఫుల్గా ఎనర్జీస్లో మీరు కనెక్ట్ అవుతూ ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు అనేవి అంటే ఈక్వల్గా ఉండుండొచ్చు అండి. కొన్ని కొన్ని అభిప్రాయాలన్నీ మీ వాళ్ళు కలిసి ఉండొచ్చు అనమాట. ఆలోచనలు అనేవి మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు కలుస్తూ ఉంటాయి కాబట్టి అట్లా కూడా వాళ్ళు మీరు వాళ్ళకి సరైన జోడి అన్నట్లు కూడా అనుకుంటున్నారు అనమాట. అంటే ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా కూడా వాళ్ళు బయటికి చెప్పలేకపోతున్నారు అనమాట, హోల్డ్ చేసుకొని ఉంటున్నారు. మీ మీద ఎంత ప్రేమ అయినా ఉన్నా కూడా అండి వాళ్ళకి వాళ్ళన్నీ మాత్రం వాళ్ళే దాచిపెట్టుకుంటున్నారు, వాళ్ళ మనసులో వాళ్ళే దాచిపెట్టుకొని బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎనర్జీస్ అంటే మీకు సరిగ్గా వాళ్ళు చెప్పలేకపోతున్నారు అనమాట, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమంది అండి మీరు హై పొజిషన్లో ఉండొచ్చు అనమాట వాళ్ళకన్నా కూడా, అందువల్ల కూడా కొంతమంది మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు అనమాట. ఎందుకంటే అంటే పో కొంతమంది ఇట్లా కూడా ఆలోచిస్తారు కాబట్టి నాకన్నా తను ఎక్కువ అంటే లగ్జరీ పరంగా కానివ్వండి, మనీ గ్రోత్ ఏదైనా సరే చాలా చాలా మీరన్నా మీరు వాళ్ళకన్నా చాలా హై రేంజ్లో ఉండొచ్చు అనమాట. దాని గురించి కూడా వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్పలేకపోతున్నారనమాట. మీ వైపు చాలా అట్రాక్షన్ అనేది ఉంది అనమాట. అంటే మీ అంటే మీ బ్యూటీ ఏదైతే ఉందో వాళ్ళు చాలా అట్రాక్ట్ అవుతారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దానికి వాళ్ళు మీకు చెప్పాలనుకొని కూడా చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే మీరు ఎక్కువ హై పొజిషన్ కాబట్టి అందువల్ల వాళ్ళు చెప్పలేకపోతున్నారు. కొంతమంది ఫీలింగ్స్ని దాచిపెట్టుకుంటున్నారు అనమాట. మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారండి, మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. చాలా ఎక్కువగా మీ మీ ఫోటోలు చూడడం, మీ వీడియోలు చూడడం, సోషల్ మీడియాలో మిమ్మల్ని చెక్ చేయడం ఇట్లాంటివన్నీ కూడా కనిపిస్తుంది అనమాట. మీ డీపీలు ఏవైతే ఉన్నాయో అవి చూడడము ఇవన్నీ కనిపిస్తుంది అనమాట. స్పైయింగ్ ఎనర్జీ అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఎక్కువగా స్పై చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎంత స్పై చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ వాళ్ళ ఫీలింగ్స్ మాత్రం బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఇట్లా వస్తున్నాయి. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీకు చెప్పాలి అని వాళ్ళకి చాలా ఫీలింగ్స్ ఉంటాయండి మనసులో. చాలా అంటే చాలా ఎక్కువగా చెప్పలేకపోవడం కూడా వీళ్ళది ఒక బాధే అండి. వీళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పుకోలేకపోవడం కూడా వీళ్ళకి ఒక బాధగా అనిపిస్తుంది అనమాట. నేను ఏ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, ఒకవేళ చెప్తే వీళ్ళు వీళ్ళు ఎక్స్ప్రెస్ అంటే వాళ్ళు తీసుకుంటారో లేదో, అంటే మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందువల్ల కూడా వాళ్ళ ఫీలింగ్స్ని హోల్డ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. కన్ఫ్యూజ్ అవుతున్నారండి, చెప్పుకోలేకపోతున్నారు. మీకు చాలా విషయాల్లో చాలా కన్ఫ్యూజ్ అవుతుంది, వాళ్ళు కన్ఫ్యూజ్ వస్తుంది అనమాట. అంటే ఎలా చెప్పాలి ఏం చెప్పాలి కూడా అర్థం కావట్లేదు అనమాట వాళ్ళకి. అలాంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయండి. దూరం అయిన వాళ్ళు, సపరేషన్ అయిన వాళ్ళు అయితే కొంతమంది మనీ ఇష్యూస్ వల్ల మీ నుంచి దూరం అయి ఉండొచ్చు అనమాట. మనీ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది ఆల్రెడీ మీరు రిలేషన్ చేస్తూ మీరు సపరేషన్ అయి ఉంటే మాత్రం కొంతమంది మనీ ఇష్యూస్ వల్ల కొంతమంది దూరం అయ్యారన్నట్లు మీకు కనిపిస్తుంది అనమాట. మనీ గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో మీ మీద చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. అంటే మీ మీద అట్రాక్టింగ్ ఉంది, అన్నీ ఉంది, ఇష్టం ఉంది, లవ్ ఉంది, అన్నీ ఉంది. కానీ కొంతమంది కెరియర్లో ఇంకా సెటిల్ అయ్యి అవ్వకపోయి ఉండొచ్చు అనమాట. అందుకని వాళ్ళు మనీ గ్రోత్ గురించి కూడా ఆలోచిస్తున్నారు, వాళ్ళ కెరీర్ గురించి కూడా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట.
వాళ్ళకి చాలా డిజైర్స్ ఉన్నాయండి, చాలా కోరికలు అయితే ఉన్నాయి. అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని కోరుకుంటున్నారు. At the same time life పరంగా అంటే సెటిల్, ఒక సెటిల్మెంట్ అనేది వాళ్ళ లైఫ్లో ఉండాలని కూడా కోరుకుంటున్నారు అనమాట. అంటే కెరీర్ కూడా గ్రోత్ కూడా చూసుకుంటున్నారు వాళ్ళు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఉన్న దాంట్లో తృప్తికరంగా జీవించాలి అన్నట్లు వాళ్ళు కనిపిస్తుంది. అంటే ఇప్పుడున్న లైఫ్ వాళ్ళకి కొంచెము ఎంతవరకు ఉన్నామో అంతవరకే ఉన్నామన్నమాట. ఇప్పుడు అంటే ఎక్కువ గ్రోత్ లేదు, ఈ తృప్తి ఇంతవరకే ఉంది. కానీ నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి, థాట్స్ ఉన్నాయి, నాకు చాలా చాలా చెయ్యాలని ఉంది అన్నట్లుగా. అంటే కెరియర్లో చాలా గ్రోత్ కూడా నాకు సం సాధించాలి అనేది కూడా చూస్తున్నారనమాట. మెటీరియలిస్టిక్గా ఆలోచిస్తున్నారనమాట. ఒక డెసిషన్ తీసుకోవాలని కొంతమంది ఆలోచిస్తున్నారండి. అంటే డెసిషను నా చేతుల్లోనే ఉందని కొంతమంది ఆలోచిస్తున్నారు, నేను ముందుకెళ్ళి చెప్పాలి అని కొంతమంది ఆలోచనలు ఉన్నాయి. కొంతమంది వచ్చేసి మీ దగ్గర అన్నీ ఉన్నాయి, నేను వెళ్ళి చెప్తే మీరు యాక్సెప్ట్ చేస్తారనే భయం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ నుంచి ఆఫర్ వస్తే బాగుండు అన్నట్లు ఆలోచిస్తున్నారు. అంటే మీరే వాళ్ళకి చెప్తే బాగుండు అన్నట్లుగా కూడా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమంది విషయాల్లో అయితే ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇట్లా ఈ రకంగా వీళ్ళు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అనమాట. వీళ్ళే వీళ్ళే ఎక్కువ కన్ఫ్యూజన్లో ఉంటున్నారనమాట. అయితే చాలా మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందని మాత్రం వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారండి. మీతో ఉంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది అన్నట్లుగా మాత్రం ఆలోచిస్తున్నారు. మీతో రిలేషన్ బిల్డ్ చేసుకోవాలన్న ఆలోచన ఉంది కొంతమందికి. ఇక్కడ అండి వర్క్ చేస్తూ ఉంటే జాబ్ చేస్తున్న ప్లేస్లో మీ పర్సన్కి మీకు పరిచయం అయి ఉండొచ్చు అనమాట. నాకు అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఆ విధంగా మీ మీతో రిలేషన్ కూడా ఉండి ఉండొచ్చు అనమాట. అందుకని మీతో పాటు కెరియర్ గ్రోత్ బిల్డ్ చేసుకోవాలి, రిలేషన్ కూడా బిల్డ్ చేసుకోవాలి, మిమ్మల్ని కలుపుకొని వెళ్ళాలి, లైఫ్లో జీవితం ముందుకు కొనసాగాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ థింకింగ్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అన్నట్లుగా చెప్పొచ్చండి. స్టక్ ఎనర్జీలో ఉన్నా కూడా వీళ్ళు ఏం చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా అండి, ఆ స్టక్ అంటే ఆ స్టాక్ చేస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. డిఫరె డిఫరెంట్గా ఆలోచనలు అనేవి వీళ్ళ మైండ్లో మెదులుతున్నాయి అన్నట్లు కనిపిస్తుంది. కొంతమందికి అండి రిలేషను ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా మీకు దూరంగా ఉండొచ్చు, ఇటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే మీకు మనీ పరంగా కానీ ఏ ఏదైనా ప్రాబ్లం వల్ల కానీ సంథింగ్ ఏ ప్రాబ్లం అయినా కానీ కొన్ని విషయాల్లో మీకు ఈ పర్సన్ అనేది దూరంగా కూడా ఉండుండొచ్చు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ రెండు వస్తున్నాయండి. ఆల్రెడీ రిలేషన్ చేసి విడిపోయిన వాళ్ళు ఎనర్జీస్ వస్తున్నాయి. ఆల్రెడీ ఇష్టం ఉండి ఒకరికి ఒకరు చెప్పుకోలేని వాళ్ళు బాధపడుతున్నారు, అటువంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తుంది.
కొంతమంది పర్సన్స్ అయితే వాళ్ళు కొంచెం రిచ్ కూడా అవ్వచ్చు అండి. అంటే మీకన్నా ఇక్కడ రెండు వస్తున్నాయి చూడండి ఎనర్జీస్ అనేవి. కొంతమంది అయితే ఇది వర్తిస్తుందండి, కొంతమందికి వాళ్ళ లైఫ్లో అన్నీ ఉండొచ్చు అనమాట. వాళ్ళు రిచ్ అయి ఉండొచ్చు, అంటే మీ పర్సనే రిచ్ అయి ఉండొచ్చు. కొంతమందికి మీరు రిచ్ కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ రెండు ఎనర్జీస్ వస్తున్నాయి. కొంతమంది విషయాల్లోకి వచ్చేసరికి మీరే రిచ్గా కనిపిస్తున్నారు, కొంతమందికి మీ పర్సన్ రిచ్గా కనిపిస్తున్నారు అనమాట. కొంతమంది మీరే మీ ఫీలింగ్స్ని చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళకి, నాకన్నా బెటర్ కదా నా పర్సన్ అని మీ ఫీలింగ్స్ మీరు షేర్ ఎట్లా షేర్ చేసుకోలేకపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఫీలింగ్స్ని షేర్ చేసుకోలేకపోతున్నారు, మీతో చెప్పుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చెప్తే ఒక భయం అండి, మీరు ఎక్కడ కంట్రోల్ చేస్తారో వాళ్ళని అనే భయం కూడా వాళ్ళకు ఉందన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. అయితే మీతో ఉండే జ్ఞాపకాలను అయితే వాళ్ళు చాలా గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. అది ఇక్కడ ఆఫీస్ రిలేటెడ్ వచ్చింది కాబట్టి ఆఫీస్ పరంగా ఒకవేళ మీతో వర్క్ చేస్తూ ఉన్న పర్సన్ అయితే మాత్రం అది అవన్నీ విషయాలు వాళ్ళు గుర్తు చేసుకొని తలుచుకొని ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళలో వాళ్ళే అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఆ మెమరీస్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఒకవేళ మీకు సపరేషన్ అయ్యి విడిపోయి ఉన్నట్లయితే ఆల్రెడీ రిలేషన్ చేసి వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు అన్నట్లు కూడా వాళ్ళు ఒక్కొక్కసారి ఫీల్ అవుతుంటారు. అటువంటి ఆలోచనలు కూడా వీళ్ళ ఆలోచనలో వస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అన్ని అంటే డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే పాజిటివ్గా వస్తుంది, నెగిటివ్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఆలోచనలు అనేవి అన్ని వాళ్ళే భయపడుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు వీటిని అన్నిటిని తెలుసుకొని అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు అనమాట. వస్తే చాలా హ్యాపీగా ఉంటారు, మీ వాళ్ళ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందని మాత్రం వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదే విధంగా అండి మీ నుంచి ఎక్స్ప్రెస్ చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం మీరు రావాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. మీరే వాళ్ళని చెప్తే బాగుండు, ఈ పర్సనే నాకు వచ్చి చెప్తే బాగుండు అనేది కూడా వాళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. ఈ రకంగా కూడా ఆలోచిస్తున్నారనమాట. కొంతమంది చెప్పుకోలేక బాధపడుతుంటే కొంతమంది మీ నుంచే వాళ్ళకి ప్రపోజల్ రావాలని కోరుకుంటున్నారు అనమాట. అట్లాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ. చాలా చాలా బ్యాలెన్స్డ్గా చేసుకుంటున్నారు, వాళ్ళనే వాళ్ళు ఎమోషన్స్ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్గా పెట్టుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీతోటి చాలా ఫ్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలని, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని ఆలోచనలు అయితే వాళ్ళకి చాలా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. ఒక్కోసారి ఆలోచనలు అనేవి మీయే మెచ్యూర్డ్గా ఉండవు మీ ఆలోచనలు అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తారు. ఒక్కొక్కసారి వాళ్ళ ఆలోచనలో మెచ్యూరిటీ ఉండదు అన్నట్లు కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నానా లేదా అనే విధంగా ఒక్కోసారి వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. ఒక్కొక్కసారి మీరు సరిగ్గా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా, సరిగ్గా మీరు వాళ్ళని అర్థం చేసుకుంటున్నారా లేదా అనే కూడా ఆలోచనలు అనేవి వాళ్ళ మైండ్లో రన్ అవుతుంటాయి అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. రకరకాలుగా మీ గురించి ఇక్కడ ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి, సక్సెస్ వెళ్ళాలి, ఆ సక్సెస్ కావాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఏదైనా సరే ఒక మంచి గ్రోత్ రావాలి రిలేషన్లో అని ఆలోచిస్తున్నారండి. కొంతమంది సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు, సొసైటీకి భయపడి కొంతమంది ఇక్కడ వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళని కంట్రోల్గా చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అందువల్ల ఓవర్గా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే చాలా డిప్రెసింగ్గా మోడ్లో ఉంటున్నారు, చాలా మూడీగా కూడా ఉంటున్నారు వీళ్ళు అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట. చాలా ఎక్కువగా మీ గురించి నైట్ టైం వీళ్ళు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమంది చాలా మందికి ఇక్కడ సొసైటీ కా గురించి ఆలోచనలు ఉన్నాయన్నమాట. ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో లేరో, లేదంటే బయట సమాజము ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేస్తుందో లేదో, కొంతమంది క్యాస్ట్ డిఫరెన్స్ కూడా ఉండొచ్చు కదండి. ఇటువంటి గురించి వీటన్నిటి గురించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అన్ని రకరకాలుగా మీ గురించి ఆలోచనలు ఉన్నాయి వీళ్ళకి. అయితే బయటపడి చెప్పడానికి కొంతమందికి భయం అవుతుందండి, కొంతమందికి డేర్ సరిపోవట్లేదు, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాళ్ళు చెప్పుకుంటే ఎలా ఉంటుందో, రిలేషన్ అనేది ఇంకా కంప్లీట్గా కట్ అయిపోతుందో అనే భయం కూడా కొంతమందికి ఉంది. కొంతమంది అయితే మీ నుంచే ప్రపోజల్ రావాలని కోరుకుంటున్నారనమాట. ఇది సపరేషన్ అయిన వాళ్ళైనా కానీ, లేదంటే ఆల్రెడీ రిలేషన్లో ఉండి చెప్పుకోని వాళ్ళకైనా సరే అండి ఇది వర్తిస్తుంది. ఇక్కడ రీడింగ్ అనేది అందరికీ సంబంధించి వచ్చినాయి అనమాట. ఎనర్జీస్ అనేవి కాస్మిక్ ఎనర్జీ ద్వారా మీ పర్సన్ ఎలా కనెక్ట్ అవుతున్నారు మీకు, వాళ్ళు ఏ వాళ్ళు ఏం మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇవి సోల్ ఎనర్జీస్ కార్డ్స్ అనమాట. కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్ ఏంటనేది చూద్దాము. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ పర్సన్ అనేది ఈ కాస్మిక్ ఎనర్జీ ద్వారా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దాము. Please universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. కాస్మిక్ ఎనర్జీ ద్వారా చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు వాళ్ళకి ఇచ్చే గైడెన్స్ ఏంటి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. ప్రెగ్నెన్సీ అండి, ఇక్కడ ప్రెగ్నెన్సీ అని వస్తుంది. చూద్దామండి, నేను కార్డ్స్ అండ్ కార్డ్స్ పెడతాను, కార్డ్స్ పెట్టినాక చూద్దాము. నెక్స్ట్ కార్డ్ అండి, నార్సిసిస్ట్ అనమాట. ఫస్ట్ కార్డ్ అండి, ఫస్ట్ కార్డ్ ఏమొస్తుందని చూద్దాము. ప్రెగ్నెన్సీ గురించి వస్తుందండి. Someone is expension expectation expecting అని వస్తుంది అనమాట. అంటే ఎవరో ప్రెగ్నెన్సీ గురించి ఎదురు చూస్తున్నారు, ఆశిస్తున్నారు, ప్రెగ్నెన్సీ కావాలని కోరుకుంటున్నారు అన్నట్లు వస్తుందండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి కనెక్ట్ అవుతుందండి. ఫస్ట్ కార్డ్ అండి, ఫస్ట్ కార్డ్ ఏమొస్తుందని చూద్దాము. ప్రెగ్నెన్సీ గురించి వస్తుందండి. Someone is expension expectation expecting అని వస్తుంది అనమాట.
అంటే ఎవరో ప్రెగ్నెన్సీ గురించి ఎదురు చూస్తున్నారు, ఆశిస్తున్నారు, ప్రెగ్నెన్సీ కావాలని కోరుకుంటున్నారు అన్నట్లు వస్తుందండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి కనెక్ట్ అవుతుందండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి, ఇది అంటే మీతో వాళ్ళకి, అంటే మీ మ్యారేజ్ అయిన వాళ్ళు మీరు ఒకవేళ దూరంగా సపరేషన్ ఉన్నా కూడా మీ నుంచి మీరు కోరుకోవచ్చు ప్రెగ్నెన్సీ రావాలని, లేదంటే మీ పర్సన్ అయినా మీ గురించి మీకు ప్రెగ్నెన్సీ రావాలని అనుకోవచ్చు అనమాట. అంటే పిల్లలు కావాలని కోరుకో ఉండ ఉండిద్ది కాబట్టి అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. పిల్లల గురించి ఇక్కడ మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నార్సిసిస్ట్ అనమాట. ఇక్కడ వస్తున్న narcissist, someone is too too full of themselves అని వస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏంది ఏమొస్తుంది మెసేజ్ అంటే ఎవరో ఒకరు తమలో తాము చాలా నిండి ఉన్నారు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అంటే మీరే మీ పర్సన్లో నిండి ఉన్నారని మీ పర్సన్ ఆశిస్తున్నారనమాట. అంతగా మీరు వాళ్ళకి కనెక్ట్ అయ్యారు అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే అదనమాట. నెక్స్ట్ అండి, ఇక్కడ మనకి రీడింగ్ తగినట్టుగానే మెసేజ్లు కూడా వచ్చినాయండి. Sexuality, someone is still figuring themsel themselves out అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఎవరో ఇప్పటికీ తమను తాము కనుగొంటున్నారు. అంటే సెక్సువల్గా మిమ్ మీతో వాళ్ళకి సెక్సువల్గా ఉండాలన్న కోరిక కూడా వాళ్ళకి ఉందనమాట. అలాంటి మెసేజ్ అయితే మనకు వస్తుందన్నమాట ఇక్కడ. అంటే చాలా అట్రాక్షన్ అనేది మీ పైన మీ పర్సన్కి ఉందన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ అండి, నెక్స్ట్ హెల్త్ కార్డ్, హెల్త్ గురించి వస్తుంది అనమాట. హెల్త్ ఇష్యూస్ could arise అని వస్తుంది అనమాట. హెల్త్ ఇష్యూస్ could arise అని వస్తుంది ఇక్కడ వస్తున్న మెసేజ్. అంటే ఏంటంటే ఆరోగ్య సమస్యలు అనేది తలెత్తవచ్చు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండు వస్తాయి అన్నట్లుగా వాటిని చూసుకోండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఇది ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇదండి మెసేజెస్, ఇక్కడ వస్తున్న మెసేజెస్ అయితే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.